సంతపేటలోని సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి గంగపట్నం రమణయ్య మాట్లాడుతూ కరేడు భూసేకరణపై రెండవసారి 26 జూలై 2025 ప్రజాభిప్రాయాన సేకరణ భూసేకరణ పేరుతో గ్రామసభ నిర్వహించడం చట్టవిరుద్ధం. ఇదే భూసేకరణపై జూలై 4వ తేదీన అధికారికంగా నిర్వహించిన భూసేకరణపై కరేడు గ్రామ రైతులందరూ ఏకగ్రీవంగా 3 పంటలు పండి మా పొలాలని పరిశ్రమలకు ఇవ్వము అని తేల్చి చెప్పారు. దీన్ని ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ గౌరవించాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా ప్రజాభిప్రాయ సేకరణకి విరుద్ధంగా రెండవసారి గ్రామసభ నిర్వహించడం చట్టవిరుద్ధం. మొన్న 23వ తేదీన జరిగిన డిఆర్సీ సమావేశంలో భూసేకరణ గురించి అజెండాలో లేకపోవడం, దాని మీద చర్చించకపోవడం బాధాకరం. రామాయపట్నం చుట్టుపక్కల పరిశ్రమలకి 20,000 ఎకరాలను తీసుకోబోతున్నట్లు ఉన్నతాధికారులు ప్రకటించడం, డిఆర్సీ సమావేశంలో ఇంత పెద్ద భూసేకరణ గురించి చర్చించకపోవడం, సమావేశంలో చర్చించకుండానే రెండవసారి పెరేడ్ గ్రామంలో గ్రామసభ నిర్వహించడం మేము ఖండిస్తున్నాం. ప్రజాభిప్రాయం ప్రకారం భూసేకరణని విరమించుకోవాలని కోరుతున్నాము. ఈ సమావేశంలో ఎస్కే షాన్వాస్, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు, మహిళా సంఘం నాయకురాలు శిరీష, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. కరేడు భూ సమస్య అందరికీ తెలిసిందే. దాదాపు 8,000 ఎకరాల భూసేకరణ కోసం కలెక్టర్ గారు నోటిఫికేషన్ ఇవ్వడం, ఆ తర్వాత అక్కడ ఆందోళన జరగడం, జూలై 4వ తేదీ గ్రామ సభ నిర్వహించడం, ఆ గ్రామ సభలో కరేడు గ్రామ రైతులందరూ ఇంచుమించు 19 హ్యామ్లెట్స్ మజిరాలు దాదాపు 16,000 మంది జనాభా రైతులంతా కూడా గ్రామసభలో పాల్గొని రిటర్న్ లిఖితపూర్వకంగా ఈ భూములు మేము ఇవ్వము, ఈ భూమి మీద మేము ఆధారపడి బతుకుతున్నాము, ఈ ఆదాయం మాకు చాలు, కంపెనీలు పెట్టాల్సిన అవసరం లేదని చెప్పి ఒక లెటర్ ఇచ్చారు. దాన్ని రిసీవ్డ్ కాపీ కూడా తీసుకున్నారు. ఏకగ్రీవంగా తీర్మానం కూడా చేశారు. ఇది జరిగి ఒక 20 రోజులైంది. మళ్ళీ రేపు అంటే 26 రేపు మళ్ళీ గ్రామ సభ పెట్టి 1700 ఎకరాలకి అన్ని గ్రామాలు కాకుండా ఒక 3 గ్రామాలని పిలిపించి మళ్ళీ గ్రామ సభ పెట్టి మేము భూసేకరణ కోసం మీరు సంతకాలు పెట్టండి అని చెప్పి రేపు గ్రామ సభ అనౌన్స్ చేశారు స్థానికంగా ఉండే తహసీల్దార్ గారు. ఇది మరీ అన్యాయం, ఇది చట్ట వ్యతిరేకం కూడా అని చెప్పి మేము భావిస్తున్నాం.
ఒకే భూమి మీద ఒకే సర్వే నెంబర్లో 8,000 ఎకరాలు తీసుకుంటామని చెప్పి, తర్వాత మళ్ళీ 8 కాదు 4,000 ఎకరాలు తీసుకుంటామని చెప్పి ఒకసారి గ్రామ సభ నిర్వహించిన తర్వాత అఫీషియల్గా మళ్ళీ రెండోసారి గ్రామ సభ పెట్టడం అనేది చట్ట రీత్యా కరెక్ట్ కాదని చెప్పి మేము భావిస్తున్నాం. అటువంటి ఏదైనా ఉంటే విరమించుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ప్రజలు స్పష్టంగా చెప్తా ఉన్నారు, మా భూములు 3 పంటలు పండుతాయి, అందరం పేద రైతులమి, దాని మీద ఆధారపడి బతుకుతున్నాము, మేము భూములు ఇవ్వము అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవడం. రెండోది, డిఆర్సి మీటింగు 23వ తేదీ జరిగింది. 20,000 ఎకరాలు రామాయపట్నం పోర్టు చుట్టూ 20,000 ఎకరాలు మేము తీసుకోబోతున్నామని ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిఆర్సి మీటింగ్లో ప్రధానంగా చర్చించాల్సిన అంశము అజెండాలో ఏంటంటే భూసేకరణ గురించి. దాని గురించి అసలు అజెండాలోనే పెట్టకుండా వ్యవసాయం, ఇరిగేషను, పరిశ్రమలు ఈ మూడింటి మీద చర్చ పెట్టడం, దాని భూసేకరణ మీద మాట్లాడబోయిన ఎమ్మెల్సీ, స్థానికంగా ఉండే ఎమ్మెల్సీకి వ్యతిరేకంగా ఎమ్మెల్యేలు, మంత్రులంతా కూడా దీని మీద మాట్లాడడానికి లేదు, దీని మీద ఏం చర్చలు ఉండవు అని చెప్పి చెప్పడం కూడా ప్రజాస్వామ్యం అయితే కాదు. మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం, అక్కడ ప్రజల అభిప్రాయ సేకరణని మీరు పరిగణలోకి తీసుకోవాలా. ఇది ప్రజాస్వామ్యం చట్టం అంతా కూడా 2013 భూసేకరణ చట్టం ప్రజాభిప్రాయ సేకరణకు వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదని చెప్పి చట్టం ప్రత్యేకంగా చెప్తుంది. అందులో పంటలు పండే భూములను సేకరించకూడదు అనేది కూడా ఆ చట్టంలో ఉంది. మన జిల్లాలో 85,000 ఎకరాలు ఉన్నాయి, తీసుకోవడానికి అవకాశం ఉంది. అవేం పెద్దగా వ్యవసాయానికి ఉపయోగపడే భూములు కాదు. వాటిని వదిలేసి కరేడు లాంటి భూములు, నీళ్ల వసతి కలిగిన భూములు, ఎప్పుడు కళకళలాడే భూములు, సన్నకారు చిన్నకారు రైతులు ఉండే భూముల మీద వద్దు అంటే చట్ట వ్యతిరేకంగా భూసేకరణకి ప్రయత్నాలు చేయడం మేము రైతు సంఘం తరఫున ఖండిస్తున్నాం. అందుకని చెప్పి మీరు వెంటనే గ్రామ సభ గురించి మీరు రేపు పునరాలోచించాలి. ఇది ప్రజలకు వ్యతిరేకంగా చేసే నిర్ణయం. అందుకని మీరు అసలు డిఆర్సీలో మీరు చర్చించి ఉండాలా దీని మీద. అసలు చర్చించము, అసెంబ్లీలో మాట్లాడుకోమని చెప్పడం ఏంటి? ఇప్పుడు వ్యవసాయంలో ఏం మాట్లాడారు, ఇరిగేషన్ మీద ఏం మాట్లాడారు, పారిశ్రామికరణ మీద ఏం మాట్లాడారు? అభివృద్ధి అంటే మాకు వద్దయ్యా, మా వ్యవసాయం అభివృద్ధి అని చెప్పి కొట్టుకొని వస్తా ఉన్నారు అక్కడ జనం అంతా. అందుకని మేము ఖండిస్తున్నాం. ఇటువంటి ప్రజా సేకరణ ప్రజలకి వాళ్ళ అభిప్రాయాలకు భిన్నంగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Okay sir.
నా పేరు శ్యామరాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. కర్రేడు గ్రామంలో ప్రజలు భూములు ఇవ్వమని చెప్పేసి ఒక పక్క చెప్పిన తర్వాత ఆర్టీఓ గారు కూడా దాన్ని అంగీకరించి మళ్ళీ కూడా రెండో తూరి లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ ఈ భూములు మేము తీసుకుంటాము ఇస్తానన్నారని చెప్పడం ఇది ఒక దారుణం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కొంతమంది రైతులను పిలుచుకొని వాళ్ళ చేత బలవంతంగా మీరు ఇవ్వండి అని చెప్పేసి చెప్తే ఇవ్వమని చెప్పినా కానీ ఇస్తామని చెప్పారని చెప్పేసి ఆయన ఒక పక్క ప్రకటనలు ఇవ్వడం ఇవన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. అందుకోసం మొన్న జిల్లా పరిషత్తు మీటింగు ఏర్పాటు చేసిన సందర్భంలో అక్కడ కర్రేడు రైతులు అందరూ కూడా వచ్చి ముగ్గురు మంత్రులు ఉన్నారు, జిల్లాలో ఉండే ఎమ్మెల్యే అంతా ఉన్నారు, వాళ్ళ విషయాలు చెప్తామని చెప్పేసి వాళ్ళు అర్జీ రూపంలో తీసుకొని వస్తే పోలీసు వాళ్ళు రానికుండా అడ్డుపడడం, లోపల రానికుండా ఆపడం ఎంత కూడా చాలా దారుణమైన పరిస్థితి చేశారు. అటువంటి పరిస్థితిని మాధవరావు గారు ఎమ్మెల్సీ ఆయన దీని మీద అక్కడ మాట్లాడితే ఈ ఎమ్మెల్యేలు మంత్రులు ఆయన మీద దాడి చేస్తున్నారు. అసలు ఏంటి ఈ దాడి చేయడం? అసలు ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు గారు ఎట్టంటే అట్ట మాట్లాడి ఏమంటే ఆయన మాట్లాడతాడు, అసలు ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి ఉంది. అందుకోసం అందరూ కూడా దీన్ని చీకొడుతున్నారు. అందుకోసం మీరు ఇంకనైనా కానీ మంత్రులు ఎమ్మెల్యేలు ఒక నిర్ణయం తీసుకొని ఆ కర్రేడు రైతులు భూముల్ని ఆపి మీకు కావాల్సిన భూములు ఉన్నాయి చిత్తూరు జిల్లాలో కానీ, అనంతపురం జిల్లాలో కానీ, కడపలో కానీ, అదేవిధంగా కర్నూలులో కానీ చాలా భూములు ప్రభుత్వ భూములు ఉన్నాయి, అనేక రకమైన భూములు ఉన్నాయి. ఆ కొండల్లో పెట్టుకొని అక్కడ మీరు అభివృద్ధి చేయొచ్చు, అక్కడ డెవలప్ చేయొచ్చు, అక్కడ అందరికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఏడ 20 సెంట్లున్నా కానీ నెలకు 20,000 రూపాయలు సంపాదించుకుంటున్నారు రైతులు. వాళ్ళు 4 రకాలైన ఆకుకూరలు వేస్తున్నారు, దాంట్లోనే 4 రకాలైన కూరగాయలు వేస్తున్నారు, ఇంకో రకమైన పంటలు వేసుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.